ఓకే.
చంద్రశేఖర్ గారు, అంటే ఇప్పుడు మొన్న allu arjun పెట్టిన ప్రెస్ మీట్కి సందర్భంగా అంటే ఇప్పుడు చిక్కడపల్లి పోలీసులు విచారణకి పిలిచినట్టు తెలుస్తోందండి. అంటే
ఓకే. ఈ సంఘటనకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే చాలా రేవతి వాళ్ళకి సంబంధించిన బాబు.
అదే చంద్రశేఖర్ గారు, యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ప్రెస్ మీట్లో allu arjun కొన్ని వ్యాఖ్యలు చేశారండి. అంటే పోలీసులు నాకేమీ చెప్పలేదు, పోలీసులు నన్ను కలవలేదు, అంటే ఇవన్నీ వ్యాఖ్యలు చేశారు. అంటే దీనిపై కూడా ఏమైనా సెక్షన్స్ నమోదు చేసే అవకాశం ఉందా? దీనిపై కూడా వేరే ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
ఇప్పుడు
అంటే ఎలిగేషన్స్ మీద?
ఫస్ట్ ఈ అలిగేషన్ ప్రెస్ మీట్ లో allu arjun మాట్లాడేదానికి సమాధానం చెప్పాలంటే ముందు సోషల్ మీడియాను అతని పట్ల అంటే is a celebrity విషయంలో డ్యామేజ్ చేయడానికి మీడియాలో వస్తున్న కథనాలు చాలా ఉన్నాయి. ఆ వాటికి సంబంధించి రిస్ట్రిక్ట్ చేయాలి. చేయకుండా అసలు మన దగ్గర ప్రధానంగా ఏంటంటే సెలబ్రిటీ రైట్స్ సంబంధించి సెక్యూరిటీ లేదు. అంటే అలా అని చెప్పేసి బాధితురాలకు సంబంధించి జరిగిన అన్యాయం గురించి చాలా బాధాకరమైన విషయం అది. వాళ్ళకు తప్పకుండా న్యాయం జరగాలి. కానీ
మన దగ్గరే కాదండి, ఎక్కడా లేదు సెలబ్రిటీ సెక్యూరిటీ. డొనాల్డ్ ట్రంప్ ని క్యాంపెయినింగ్ లోనే కొట్టారు కదా. ఎక్కడా లేదు, ఏదే ప్రపంచంలో ఎక్కడా లేదు, మన దగ్గరే కాదండి, ఎక్కడా లేదు.
సెలబ్రిటీ రైట్స్ గురించి నేను ఎందుకు ప్రస్తావన చేశానంటే సెలబ్రిటీ రైట్స్ తో పాటు ఇలాంటి ఒక సెలబ్రిటీ ఒక లొకేషన్కి వచ్చినప్పుడు జరిగే స్టాంపేడ్ ఉంటుంది. వాటి ప్రొటెక్షన్ సంబంధించి ఇలాంటి పరిస్థితులు ఏర్పడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ ప్రస్తావన చేశాను. సెలబ్రిటీ రైట్స్
పర్మిషన్ తీసుకొని రావాల్సి వస్తుంది. సెలబ్రిటీ పర్మిషన్ తీసుకొని రావాలి కదా సార్.
ఇప్పుడు సెలబ్రిటీకి రైట్స్ ఉన్నాయండి.
అవును.
హ్యూమన్ రైట్స్ గురించి మాట్లాడడం చాలా బాగుంటది. సెలబ్రిటీ రైట్స్ ఏముంది? వాళ్ళు పర్మిషన్ తీసుకొని వచ్చి ఉంటే, ప్రాపర్ వే ఫాలో అయ్యి ఉంటే allu arjun మంచి సెక్యూరిటీనే ఉండేది. ప్రాపర్ వేలో రాలేదు.
ఇక్కడ చర్చలో ప్రధానంగా పర్మిషన్ తీసుకున్నారు, పర్మిషన్ తీసుకోలేదు అనేది రైట్ టు స్పీక్ లో పోలీస్ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మీటింగ్ నడుస్తుంది, లేకపోతే ఇవ్వకపోతే నడవదని కాదు.
ఇప్పుడు.
అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇస్తే మాకు చేత కాని చెప్పిండ్రు. చెప్తే అక్కడ there is no permission. అక్కడ సినిమా హాల్ ఉంది, సినిమాలో నడవడానికి పర్మిషన్ ఉంది, అక్కడ షో నడవడానికి అన్ని పర్మిషన్ ఉంది. ఈ రిస్ట్రిక్టెడ్ ఆ ఏరియాలో ఆల్రెడీ సినిమా థియేటర్ మూవ్ కావడానికి కావాల్సిన అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సంఘటనలో నేను allu arjun సంబంధించి మద్దతుగా మాట్లాడట్లేదు. అసలు స్టేట్ లా అండ్ ఆర్డర్లో అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి ఆ బాధితులకు న్యాయం జరగాలి అనే దాని విషయంలో నేను పూర్తిగా మద్దతు ఇస్తూ మాట్లాడుతున్నాను. అక్కడ పరిస్థితి ఏంటంటే
1 రూపీ వచ్చిందా? వచ్చిందా? నేను టీవీ లైవ్లో ఉన్నా. 1 రూపీ వచ్చిందా?
ఒక ప్రోగ్రామ్కి సంబంధించి జరిగినప్పుడు వీళ్ళు అభిమానులు అక్కడికి వాలంటీర్ స్వచ్ఛందంగా పోయినరు. అంటే ఈ allu arjun సంబంధించి ఇన్విటేషన్ లేదా ఆ సినిమా థియేటర్కి సంబంధించి ఆ పోయిన వీళ్ళనే కాదు, పోయిన అందరికీ పబ్లిక్ అనౌన్స్మెంట్ పబ్లిసిటీ చేశారు తప్ప పర్సనల్ ఎవరు పిలవలేదు.